Hi hello, Nenu me ramachandu. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయం వచ్చేసి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మనిషి రూపంలో దర్శనమిచ్చే నందీశ్వరాలయం. నంద్యాల ఐలూరు మిట్ట నుంచి గాజులపల్లె వెళ్ళే రూట్లో మధ్యలో ఈ టెంపుల్ వస్తుంది. మనకు నంద్యాల చుట్టుపక్కల నవనందులు ఉన్నాయి, అందరికీ తెలుసు. ఈ ఆలయం వచ్చేసి దశమనంది. ఈ ఆలయంలో ప్రత్యేకత మాత్రమే మనిషి రూపంలో దర్శనమిస్తాడు నందీశ్వర స్వామి. కాబట్టి ఓసారి మీరు కూడా ఈ అద్భుతమైన ఆలయాన్ని చూడండి. కాకపోతే చాలా చిన్న గుడి, మెయిన్ రోడ్లోనే ఉంటుంది. అసలు చుట్టూ పొలాలు, మధ్యలో చాలా బాగుంది ఈ టెంపుల్ అయితే. ఓసారి చూడండి మీరు.